I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. గత కొన్ని రోజుల నుంచి పసిడి ధరల పెరుగుదల తగ్గుదలకు సంబంధించినటువంటి వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత వరుసగా ఒక వారం రోజుల వరకు క్రమంగా గోల్డ్, సిల్వర్ రెండు రేట్లు కూడా తగ్గుతూ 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 వచ్చాయి. బట్ టూ డేస్ నుంచి అనూహ్యంగా పసిడి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. తాజాగా మరొకసారి భారీగా బంగారం ధరలు పెరిగాయి. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. పసిడి హై జంప్ ఒకే రోజు పద్నాలుగు వందల రూపాయలు పెరిగింది. నిన్న తులం డెబ్బై నాలుగు వేల నూట యాభైకి చేరింది. అరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై వరకు మొన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత తగ్గుదల కొనసాగింది. ఆ తర్వాత అదే లాస్ట్, ఇంకా అప్పటి నుంచి తగ్గలేదు, పెరుగుతూనే వచ్చింది. ఇప్పుడు తాజాగా డెబ్బై నాలుగు వేల నూట యాభైకి చేరింది. మూడు వేల నూట యాభై పెరిగిన కిలో వెండి, వెండి కూడా చూడండి ఎంత పెరిగిందో. దేశీయంగా బులియన్ ధరలు గత కొన్ని రోజుల్లోనే ఎన్నడూ లేనంత విధంగా పెరిగాయి. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ద్వారా మంగళవారం పద్నాలుగు వందల పెరుగుదలతో డెబ్బై నాలుగు వేల నూట యాభైకి చేరుకుంది. కిలో వెండి ఏకంగా మూడు వేల నూట యాభై ఎగబాకి ఎనభై ఏడు వేల నూట యాభై ధర పలికింది, ఆ స్థాయికి చేరింది. అంతర్జాతీయంగా వీటి ధరలు సరికొత్త రికార్డు స్థాయికి చేరడం ఇందుకు ప్రధాన కారణం. ఇంటర్నేషనల్ కమోడిటీ మార్కెట్లో అవును ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు అన్నట్టు ఒక అవును అంటే బంగారం ఒక దశలో ఆల్ టైమ్ గరిష్ట స్థాయి రెండు వేల ఐదు వందల అరవై డాలర్లకు చేరుకోగా సిల్వర్ ముప్పై పాయింట్ ఒకటి తొమ్మిది డాలర్ల వద్ద ట్రేడ్ అయింది. సో ఇది ప్రస్తుతం బంగారం ధరలకు సంబంధించినటువంటి అంశం. ఒకసారి మనం హైదరాబాద్లో కూడా ఎంత రేటు ఉందో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ. సో బంగారం ధరలు పది గ్రాములు ఇక్కడ హైదరాబాద్లో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఇరవై నాలుగు క్యారెట్లది కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్లది అరవై ఆరు వేల ఆరు వందలు కొనసాగుతుంది. ముంబైలో డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్లు కొనసాగుతుంది. అరవై ఐదు వేల తొమ్మిది వందల రెండు ఇరవై రెండు క్యారెట్లు కొనసాగుతుంది. వెండి చూడొచ్చు, హైదరాబాద్లో తొంభై రెండు వేలకు ఎగబాకింది. ముంబైలో ఎనభై ఐదు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయలకు ఎగబాకింది. సో ఇక్కడ మనం ఇంతకుముందు పెరిగినటువంటి పద్నాలుగు వందల రూపాయల బంగారం అనేది ఢిల్లీలో అన అనమాట. సో ఇక్కడ స్వల్ప తగ్గుదల బంగారం హైదరాబాద్లో కనిపించింది. కానీ ఆల్ టైమ్ చూస్తే డెబ్బై రెండు వేల ఆరు వందల యాభైకి చేరుకున్నటువంటి ధరను కూడా మనం చూడొచ్చు. పది గ్రాముల బంగారానికి సంబంధించి ఇరవై రెండు క్యారెట్లు అయితే అరవై ఆరు వేల ఆరు వందలకి ఇక్కడ మనకు ధరలు చూపిస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం అయితే ధరలు పెరుగుదల అయితే కనిపిస్తుంది. క్రమంగా ఒక్కొక్క రోజులో కొంత అప్డేట్ కనిపిస్తుంది. ఇక్కడ ఢిల్లీ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పది గ్రాముల ధర నిన్న పద్నాలుగు వందలు పెరిగింది. దీంతో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పూర్తిగా బంగారాన్ని కొనాలా వద్దా అనేటువంటి ఆలోచనకు వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు ఎలా తగ్గుతుంది ఎలా పెరుగుతుంది ఎవరికి తెలియట్లేదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అయితే మన దగ్గర కూడా ఇంక ఇంతకు మించి తగ్గేటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. కొన్ని రోజుల క్రితం బడ్జెట్ పెట్టినప్పుడు తగ్గుదల కనిపించింది, కానీ ఆ తర్వాత ఆ పరిస్థితి మరలా క్రమంగా పుంజుకుంటూ వచ్చింది పెరుగుదల. సో ప్రస్తుతానికైతే డెబ్బై రెండు వేల వద్ద పది గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కొనసాగుతుంది. ఇది ప్రస్తుతం పసిడికి సంబంధించినటువంటి వివరాలు.